Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జాతీయ స్థాయి క్రీడలకు వేదికైన బెల్లంపల్లి తిలక్ స్టేడియం సాఫ్ట్ బాల్ ఛాంపియన్షిప్ పోటీలు రెండో రోజు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. రాష్ట్ర ప్రెసిడెంట్ రవికుమార్ మాట్లాడుతూ క్రీడాభివృద్ధి కోసం అందరూ సహకరించాలని కోరారు. యూత్ మెన్లో కేరళ, హర్యానా, మధ్యప్రదేశ్ సెమీఫైనల్కి వెళ్లడం జరిగింది.
Maharashtra, tell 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 loudly. Come on, clap. Sportsman వల్ల మరి ఇప్పుడు ఎందుకు లేదని చెప్పి మేము తమరికి విన్నవించుకుంటున్నాం సార్. ఇది ఇంటర్నేషనల్ స్టేడియం కావాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాం సార్. గత ప్రభుత్వంలో ఎన్నోసార్లు మరి అలనాడు ఉన్నటువంటి ఎమ్మెల్యే సార్లందరికీ కూడా మేము చాలాసార్లు విన్నవించుకున్నాం. మా గ్రౌండ్ పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది సార్. ఈ స్టేడియం కూలిపోయే పరిస్థితిలో ఉన్నది. దీన్ని మరి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారికి ఫుట్బాల్ అంటే చాలా ఇష్టం సార్. మరి అదేవిధంగా ఒక 1 or 2 months లోపల మేము సీనియర్ నేషనల్స్ ఫుట్బాల్ టోర్నమెంట్ చేయబోతున్నాం సార్. దానికి మీరు ఖచ్చితంగా ఈ గ్రౌండ్ను బాగా చేయించేసి మాకు అప్పచెప్పినట్టయితే ఈ స్టేడియంను కొత్తగా ఆల్రెడీ జిఎం గారికి చెప్తే ఆయన శాంక్షన్ చేసిండు, కానీ ఇక్కడ పనిచేయడానికి ఎవరు ముందుకు రాలేదు సార్. ఇక్కడ సీనియర్ సిటిజన్స్ ఇచ్చినటువంటి చందాలతోటి ఈరోజు ఈ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కొంతమంది మాజీ క్రీడాకారులు, తర్వాత కొంతమంది నాయకులు ఇచ్చినటువంటి చందాలతోటి ఇవాళ సున్నం వేసినాం సార్. ఇవాళ ఈ గ్రౌండ్ ఇంత చక్కగా ఉన్నదంటే మేము గతంలో 30 సంవత్సరాల క్రితం ఆడినప్పుడు అప్పుడు.
ఆటలంటే నాకు ఇప్పుడు 67 సంవత్సరాలు, నా 10 సంవత్సరాల వయసులో ఉన్న బాల్యం గుర్తుకొస్తూ ఉన్నది. ఇదే గ్రౌండ్లో నేషనల్ ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఆడినటువంటి స్టేడియం ఇది. వేణుగోపాల్ మెమోరియల్ టోర్నమెంట్ పేరు మీద అప్పటి ఆంధ్రప్రదేశ్ నుండి అన్ని టీమ్స్ పాల్గొనేటి చాలామంది ఇప్పటి పిల్లలకు తెలియదు. హాకీలో వరంగల్ ఫస్ట్ అయితే ఆసిఫాబాద్ వెనుకబడినటువంటి ఆసిఫాబాద్ సెకండ్ ప్రైజ్ ఎప్పుడు తీసుకొని పోయేది. అట్లా ఈ గ్రౌండ్కు చాలా గొప్ప పేరుంది. మన రవికుమార్ సోదరుడు డిఎస్పి పని కన్నా స్పోర్ట్స్ బాధ్యతను ఎక్కువ నిర్వహిస్తూ ఉన్నాడు మొదటి నుంచి. తనకు చిన్నపిల్లల పట్ల ప్రేమ, అదేవిధంగా ఎంతోమంది స్పోర్ట్స్ మెన్లను ముందుకు తీసుకురావడం లోపల, వాళ్ళకు చేయూతనీయడం లోపల, వాళ్ళని అభివృద్ధి పరచడం లోపల తన ఎక్కువ సమయాన్ని కేటాయించి ఇప్పటికి కూడా పనిచేస్తూ ఉన్నారు. ఇటువంటి వాళ్ళు ఇప్పటి పిల్లలకు చాలా అవసరం. దురదృష్టవశాత్తు కొన్ని క్రీడలనే పెంపొందించి కొంతమంది సెలబ్రిటీలకి వాళ్ళు వందల వేల కోట్లు సంపాదించిన మళ్ళీ వాళ్ళ కోట్ల కోట్ల ప్రభుత్వం ఇస్తూ ఉంది. అట్లా కాకుండా చిన్నప్పటి నుండి హై స్కూల్ లెవెల్ నుండి ఒక్క క్రికెటే కాదు ఆటలంటే అన్ని ఆటలకు అభివృద్ధి పరిచే విధంగా ప్రభుత్వం చేయూతనియాలి. ఇప్పటి పిల్లలను రేపటి నేషనల్ ఇంటర్నేషనల్ స్థాయిలో నిలబట్టేందుకు ప్రభుత్వాలు కనుక చేయూతనిస్తే రవికుమార్ లాంటి వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి శ్రీరామూర్తి సార్ వాళ్ళు, మాలాంటి సీనియర్ వెటరన్స్, నేను సింగరేణిలో వాలీబాల్ ప్లేయర్గా అపాయింట్ అయినా గర్వంగా చెప్పుకుంటాను నేను. కాబట్టి మనం అందరం అటువంటి పిల్లలకు చేయూతనిచ్చి కింది స్థాయిలో ఉన్నటువంటి, గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి పిల్లలను మనం పైకి తీసుకురావడంలో ఇది 9వ నేషనల్ ఈవెంట్ ఇక్కడ జరగడం అంటే మాటలు కాదు. దానికి ఎంతో కష్టపడితే, ఎంతో శ్రమ పడితే కానీ ఒక టోర్నమెంట్ సక్సెస్ కాదు. అందుకు అన్ని రంగాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు, అన్ని విషయాలలో కూడా చేయూతను అందించి పిల్లల అభివృద్ధి కోసం, ఈ దేశానికి నేషనల్ ఇంటర్నేషనల్గా పేరు తీసుకురావడం కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.